హలో అండి, welcome back to our channel. చేపల పులుసుని చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ఫ్రై చేపల పులుసు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రై చేపల పులుసు తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఇవి చేప ముక్కల క్వాంటిటీ బట్టి మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని ఉంచాలి. అలాగే ఒక మామిడికాయ, పది వరకు పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నాం. ఈ మామిడికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి ఉంచాలి. అలాగే పచ్చిమిరపకాయలని నిలువుగా చీరి ఉంచాలన్నమాట. అలాగే చింతపండును కూడా నీళ్ళలో వేసి నానబెట్టి ఉంచాలి. ఆల్రెడీ మనం పుల్లని మామిడికాయని తీసుకుంటున్నాం కాబట్టి ఈ మాత్రం చింతపండుని యాడ్ చేసుకోవాలి. లవంగాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వీటిని మిక్సీలో మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగిన చేప ముక్కలు అన్నమాట. దీనిలో పసుపు అంటే కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే సాల్ట్ కూడా. ఈ రెండింటిని వేసి ప్రతి ముక్కకి కూడా ఇవంతా కూడా కలిసేలాగా మనం కలిపి ఉంచుకోవాలన్నమాట. సో మనం వీటిని ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఈ చేపల కూరకి ఎక్కువ పార్ట్ ఇదే అన్నమాట, చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవడమే. మిగిలిందంతా ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంటుంది. స్టవ్ పై ఒక కడాయి తీసుకుని దీనిలో ఆయిల్ వేసాక ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మనం ఈ చేప ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వకుండా వేసుకుంటే కనుక ఈ చేప ముక్క అనేది అంటుకుపోతుంది అన్నమాట, సరిగ్గా రాదు. తర్వాత ఏంటంటే మనకి చేప ముక్క కింది సైడ్ నుంచి ఫ్రై అవ్వడం తెలియాలి, అప్పుడే మనం కదపాలి. ఫ్రై అవ్వకుండా కదిపినా సరే ఇది ముక్క అంటుకుపోతుంది, సరిగ్గా రాదన్నమాట. సో మెయిన్ ఇక్కడ ఈ ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆయిల్ ఖచ్చితంగా బాగా వేడవ్వాలి ముక్కలు వేసేటప్పుడు. తర్వాత ఒక సైడ్ బాగా ఫ్రై అవ్వడం అంటే ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వడం మనకు తెలియాలి, అప్పుడే తిరగవేయాలన్నమాట. లేదంటే చేప ముక్క అంటుకుపోవడం, ముక్క ముక్కలు అయిపోవడం అలా అవుతుంది. సో ఇదే ప్రాసెస్లో మొత్తం అన్ని చేప ముక్కల్ని కూడా రెండు వైపులా మంచి దోరగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం చేప ముక్కలన్నిటినీ ఫ్రై చేసి పక్కకు ఉంచాలి. చేపలో ఒక తలకాయ ముక్క తప్పించి మిగిలినవన్నిటినీ కూడా ఇలాగే వేయించి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం ఒక వెడల్పాటి కడాయి తీసుకుని దీనిలో కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడు ఎక్కువగానే ఆయిల్ పడుతుంది కాబట్టి ఈ ఆయిల్ వేడైన తర్వాత ముందుగానే మనం రెడీ చేసి ఉంచాం కదండి ఉల్లిపాయ పేస్ట్ని, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని, ఈ రెండింటిని వేసుకుని మీడియం మంట పైనే కదుపుతూ వేయించుకోవాలి దోరగా ఫ్రై అయ్యేంత వరకు. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కారం, రుచికి సరిపడా రాళ్ళుప్పు, కొంచెం పసుపు వేసుకుని ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ ఉడకడానికి వీలుగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని ఈ వాటర్ దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలో మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఈ మసాలా పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా కదుపుతూ వేయించుకోవాలన్నమాట. మనకి మసాలా ఫ్రై అయిందని ఆ ఫ్లేవర్ తెలుస్తుంది కదండి, అంతవరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు నానబెట్టిన చింతపండు ఉంది కదా, సో ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, మసాలా కానీ ఏమైనా ఇప్పుడు చెక్ చేసుకుంటే తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. కట్ చేసిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి పులుసు మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టి ఉంచాలి. సో ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఫ్రై చేసిన చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇప్పుడు జాగ్రత్తగా ఈ పులుసులో వేసుకోవాలి. సో మనం చేప తల ముక్కను ఒకటే ఫ్రై చేయలేదు కదండి, ఆ ముక్క మాత్రం ఇక్కడ ఉడకడానికి వీలుగా కొంచెం ఖాళీగా ఉంచుకోవాలి ఈ ప్లేస్ని. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని మధ్య మధ్యలో ఇలా కుదుపుకుంటూ ఉండాలన్నమాట. సో అవసరమైతే ఈ తల ముక్కని కదపడానికి ఒక పెద్ద గరిటె తీసుకుని స్లోగా కదుపుతూ ఉండాలి. ఎందుకంటే పులుసులో ఇది జాగ్రత్తగా ఉడకాలి కాబట్టి, లేదంటే ఇలా స్లో స్లోగా కుదిపినా అది మారుతూ ఉంటుంది. ఇలా దగ్గర పడుతున్న టైంలోనే కొత్తిమీరను కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అంటే దించిన తర్వాత కూడా వేసుకోవచ్చు, ఇలా ఉడికేటప్పుడు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు పులుసు ఇంకా దగ్గర పడుతుంది కదండి, ఇప్పుడు మీడియం కన్నా ఇంకొంచెం చిన్న మంటగా చేసుకుని మధ్య మధ్యలో స్లోగా కుదుపుకుంటూ ఈ పులుసులో ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడుతుంది కదండి, మనకి పులుసు అర్థమైపోతుంది కదా ఉడికిందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోవడమే.